ఆగస్టు నెలలో వృషభ రాశి యొక్క ఫలితాలు గనక గమనించినట్లయితే కుటుంబంలో వివాదాలు అనేటువంటివి అప్పుడప్పుడు కూడాను ఇబ్బందిని కలగజేయటానికి ఆస్కారం ఉంది. కుటుంబ కలహాలు లేకుండా ఉండాలంటే ఇంటి ముంగిట ఆ కుటుంబ యజమాని అర కేజీ బెల్లాన్ని గనక పాతిపెట్టినట్లయితే అందరూ సఖ్యతగా ఉంటారు. ఈ బెల్లం వైద్యం చాలా గొప్పది, చిట్కా అన్నమాట. కావాలంటే చేసి చూడండి. ప్రతి వాళ్ళకి ఒకళ్ళు చూస్తే ఒకళ్ళు పడకపోతే వాళ్ళ పేరు చెప్పి కనుక ఇంటి ముంగిట ఆ గేటుకి ఎడం వైపున గనక తవ్వి ఒక హాఫ్ కేజీ బెల్లం కనుక పెట్టినట్లయితే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడాను సఖ్యతా స్వరూపాలుగా తమ జీవితాన్ని కొనసాగిస్తారు. కుటుంబంలో ఎటువంటి వివాదాలకి ఆస్కారం ఉండకుండా అందరూ be patient, think before do a thing అనేటువంటి సూత్రాన్ని పాటిస్తారన్నమాట. ఓర్పు వహిద్దాం అని చెప్పేసి అనుకుంటారన్నమాట. అంతేకాకుండా అధికార సహాయం కూడా బాగా జరుగుతుంది ఈ రాశి వారికి. అధికారుల యొక్క సహాయం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే తాము ఊహించినంత ఎత్తుకి ఎదగడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది. అలాగే బంధుమిత్రుల యొక్క అనుకూలతలు కార్యసాధనకు మార్గాన్ని చూపిస్తాయి. ఎవరికైనా ఫోన్ చేసి, హలో పరమాత్మ నేను వస్తున్నాను రా, హైదరాబాద్ నుంచి అమరావతి వస్తున్నాను, సరే అమరావతి నుంచి విజయవాడ వచ్చేస్తాను, ఆ విజయవాడ వచ్చిన తర్వాత అక్కడైతే భూములు కాస్త ఎట్లా ఉన్నాయి రేటు కనుక్కో, ఎందుకైనా మంచిది, కార్యసాధన చేయాలని బయలుదేరుతున్నాను, మనందరికీ కూడా అక్కడ అంటూ ఒక ఇల్లుంటే మంచిది కదా, మరి ఏమంటావు అని చెప్పేసి ఫోన్ చేసి కనుక్కుంటే వాళ్ళు కూడా మీకు అనుకూలంగా స్పందించడానికి ఆస్కారం ఉంది. బంధుమిత్రులకు అవగాహనాతత్వంలో కార్యసాధనకు సహకరించటం అన్నమాట. ఇప్పుడంతా అమరావతి పెద్ద క్రేజ్ కదండి. అమరావతి అనగానే అమరావతి వెళ్తున్నారా అని చెప్పేసి అదనమాట. శక్తికి మించినటువంటి పనుల జోలికి పోయి భంగపడవద్దు ఈ రాశివారు ఈ నెల. శక్తికి మించిన పనులు, ఒక ఎకరం పొలం ఆరు కోట్లు చెప్పగానే ఏమైనా పర్వాలేదు కొనేస్తానని చెప్పేసి తొందరపాటు పనికిరాదు. నీ దగ్గర ఉన్నాయా లేవా అడ్వాన్స్ ఇచ్చేద్దాం, తర్వాత మనం కూడా అమ్ముకుందాం ఇంకోటికి అనే పిచ్చి ఆలోచనలు చేయకూడదు. ఇవాళ ఆరు కోట్లకి వాడికి అడ్వాన్స్ ఇచ్చి మళ్ళీ కట్టలేక ఇబ్బంది పడి మళ్ళీ నీకు అమ్ముకోలేక చాలా నానా అగచాట్లు పట్టడం అనేది చాలా విపత్కరమైన పరిస్థితులు సృష్టిస్తాయి. అటు అభివృద్ధి కూడా ఆగిపోతుంది. ఇట్లాంటి వాళ్ళు ఎక్కువైపోతే ఇంకా అమరావతి అభివృద్ధి ఎట్లా అవుతుంది? అట్లా అత్యాశ పనికిరాదు. పొలం రేటు ఎంతవరకు ఉందో అంతవరకే చూసుకొని కొనుక్కోవటం, అమ్మయ్య కొనుక్కున్నామని తృప్తిపడాలి.
ఇలాంటి వ్యవహారాలు చాలా అవసరం ఈ రాశి వారికి. ఆగస్టు నెలలో ఏదైనా సరే ఆచితూచి అడుగు వేయండి. శక్తికి మించినటువంటి పనుల జోలికి మాత్రం పోవద్దని చెప్పేసి మనవి చేస్తున్నాను. ఈ రాశి వాళ్ళు ఈ నెలంతా కూడాను ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని సందర్శించడం చాలా మంచిది. అంతేకాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం కనకధారాస్తవం మూడు సార్లు రోజు చదివితే చాలా మంచిది. శ్రీం హ్రీం నమః అనే మూల మంత్రాన్ని మాత్రం తప్పనిసరిగా పఠించవలసి ఉంటుంది సుమా. వీరు ధరించవలసినటువంటి దుస్తుల్లో ఎక్కువగా ఆకుపచ్చ చాలా విశేషకరమైన ప్రభావం, పసుపు పచ్చ కూడాను విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది అని చెప్పేసి చెప్పవచ్చు. వీరు మారేడు చెట్టు చుట్టూతా ప్రదక్షిణం చేయటం ఈ మాసం చాలా విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది. తరువాత రాశి మిథున రాశి.